హాయ్ అండి, తెలంగాణ నుంచి ఛత్తీస్గఢ్ తీసుకెళ్ళడానికైతే పచ్చళ్ళు కారపొళ్ళు అయితే తయారు చేసుకుంటున్నాను. ఒకటేమో munagaaku పొడి, ఇంకొకటేమో మార్చిన కారం అనమాట. munagaaku అయితే మా దగ్గర అస్సలు దొరకదు, అందుకనేసి ఇంట్లో అయితే munagaaku చెట్టు ఉంది, దాంతో ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ munagaaku పొడి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్లో చెప్పండి. ఇంకా ఈ munagaaku పొడి తినడం వల్ల కూడా చాలా మంచిదంట ఆరోగ్యానికి కూడా. ఈ munagaaku పొడి తింటే అసలు మేకప్పే అవసరం లేదంట. దీని ప్రాసెస్ కూడా చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే మునగ చెట్టు నుంచి munagaaku తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి కొద్దిసేపు ఆరపెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిలోకి కొంచెం ఆయిల్, దాంట్లోకి కొద్దిగా పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేసి కొద్దిసేపు డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి మరి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో అయితే రెండు పిరికెళ్ల వరకు munagaaku, ఇక కరివేపాకును కూడా తీసుకొని ఈ రెండింటిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇంకా తర్వాత అయితే కొంచెం కల్లుప్పును కూడా వేయిస్తామన్నమాట, పురుగు పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు వేయించుకునేవన్నీ ఒక్కొక్కటి మిక్సీ పట్టుకుంటూ దాంట్లోనే కొద్దిగా ఎండుమిరపకాయలు, అలాగే లాస్ట్లో కొద్దిగా చింతపండు, ఇంకొంచెం వెల్లుల్లి కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.